డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరి అందరికి నమస్కారం నేను మీ కీర్తన దేవరాయ ఇవాళ మనము నక్షత్రాలు ప్రకారంగా వాళ్ళకి శత్రు నక్షత్రాలు ఏంటి మిత్రు నక్షత్రాలు ఏంటి ఎలాంటి వాళ్ళతో కలిసి బిజినెస్ చేస్తే బాగుంటుంది ఎలాంటి వాళ్ళతో కలిసి మనం మ్యారేజెస్ చేసుకుంటే బాగుంటుంది లేదా ఏ ఎలాంటి పాజిటివ్ థింగ్స్ కైనా నెగిటివ్ థింగ్స్ కైనా ఎలాంటి నక్షత్రాలు చూసుకొని మనం ఆ వర్క్ ని స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందో వివరించడానికి వాళ్ళ మంతిపట్నం స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజీ అని ఆర్బి సుధాకర్ ఉన్నారు మేడం నడిగి మేష ద్వాదశ రాశి వరకు ఈ నక్షత్రాల ఇంపాక్ట్ ఎంత వరకు ఉంటుందో తెలుసుకుందాం మేడం నమస్కారం మేడం ప్రజెంట్ చూస్తుంటే మనం ప్రతి ఒక్కళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్నారు కొంతమంది విడిపోతున్నారు రిలేషన్స్ అనే కాదు ఫ్రెండ్షిప్స్ అవ్వచ్చు ఏ వైజ్ గా చూసుకున్నా సరే మనకి ఎనిమిటీ అనేది వస్తుంది కొంతమంది ఫ్రెండ్షిప్ లో ఉన్నారు మనము పెళ్లి చేసుకున్నా లేకపోతే శుభకార్యం చేస్తున్నా ఏం చేస్తున్నా సరే ముందు మనం చూస్తున్నాం నక్షత్రాలు సో అసలు ఈ మనుషుల ఎఫెక్ట్ తప్పక తారాబలం నువ్వు అడిగేది ఏంటంటే తారాబలం సో తారాబలం అనేది మనం ముహూర్తం పెట్టడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం చూసుకుంటూ ఉంటాము అదొకటే కాకుండా పొంతన చేసుకోవడానికి మోస్ట్ ఇంపార్టెంట్ నువ్వు అడిగింది ఏంటి పొంతన పొంతన అంటే మ్యాచింగ్ చేసుకోవడానికి మనం చూస్తూ ఉంటాం అంటే ఏంటి మ్యారేజ్ మ్యాచింగ్ ఒకటే కాకుండా మిగతా వాటికి కూడా మనం చూ చూడచ్చు అనమాట సో ఇప్పుడు ఒక సభ ఉంది లేకపోతే ఒక పది మంది కలిసి ఒక చోటుకెళ్ళారు లేకపోతే ఫ్రెండ్స్ ఇలా కారులో బస్సులో వెళ్తూ వెళ్తూ ఉంటారు సో వెళ్ళినప్పుడు ఏంటంటే కొంతమందికి కొంతమందితోనే పడుతుంది చూడగానే వాళ్ళతో అట్రాక్ట్ అవుతారు మాట్లాడాలనిపిస్తుంది కొంతమందితో వీళ్ళెవర్రా అనుకుంటాం సో ఇదంతా ఏంటంటే మనం ఎప్పుడు మాట్లాడుకునేది జాతక రీత్యా మనం మాట్లాడుకున్నప్పుడు అది జాతక మీద ఆధారపడిందంటే తప్పక అది తారాబలం మీద ఆధారపడి ఉంటుంది అంటే ఏంటి ఫస్ట్ తారా అంటే ఏంటి అనేది చూద్దాం తారా అంటే స్టార్ స్టార్ అనేది ఏంటంటే కాన్స్ కాన్స్టలేషన్ ఆఫ్ స్టార్స్ సో వాటికి మనం పేర్లు ఇచ్చాం అంటే అశ్విని భరణి కృతిక రోహిణి మృగశిర ఇలాగా మనకి తెలుసు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉన్నాయి ఓకే సో ఈ నాలుగు పాదాలతో ఇరవై ఏడు మల్టిప్లై చేస్తే మనకి నూట ఎనిమిది అయ్యే సో ఒక్కొక్క రాశిలో మనకి ఉన్నాయి తొమ్మిది పాదాలు ఉంటాయి సో ఇది ఫస్ట్ అనమాట సో ఎవరైనా సరే పుట్టినరోజు అంటే జన్మ ఈరోజు పుట్టారు బర్త్ బర్త్ డేట్ ఉంటులేదు సో ఎక్కడ పుట్టినా సరే మనకి లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అది చూసుకుని అది కూడా టైం కన్వర్ట్ చేసుకుంటాం సో అక్కడ లోకల్ టైం ఏముందో చూసుకుని ప్లస్ మిగతా అవన్నీ చూసుకున్న తర్వాత మనకి స్టార్ అనేది వస్తుంది అంటే బర్త్ స్టార్ సో ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ కాకూడదు బర్త్ స్టార్ అనేది ఏంటంటే మనం చంద్రుడు ఎక్కడ ఉన్నాడో దాన్ని స్టార్ అంటాం ఏ నక్షత్రంలో ఉంటే అది బర్త్ స్టార్ సో ఇది కన్ఫ్యూజ్ కాకూడదు ఎందుకంటే వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో ఎక్కువ మనం సన్కి చూసుకుంటాం అంటే ఏంటంటే సన్ సైన్స్ సో కొంతమంది నన్ను అడిగారు కూడా నాకేమో ఇది కదా నేను ఎలాగ ఇది అయ్యా ఈ నక్షత్రం ఎలా అని సో ఇది మనం నోట్తో చెప్పేది కాదు ఇప్పుడు సపోజ్ క్యాన్సర్ అంటే ఏంటి జూన్ ట్వంటీ ఎయిత్ టు జూలై ట్వంటీ ఎత్ ఇస్ క్యాన్సర్ సైన్ సన్ సైన్ అంతే మార్పు లేదు సో మనది ఏంటంటే సిస్టం సిస్టమ్ సిస్టం సిస్టమ్ అంటూ ఉంటాం అనమాట అంటే ఏంటి మనం మారుతూనే ఉంటుంది సన్ ఎప్పుడూ ఆ జూలైలో జూన్లో అక్కడే ఉండడు క్యాన్సర్లో సో మారుతూ అనమాట ఎందుకంటే తిరుగుతూ ఉంటాం మనమైనా సరే ఒక చోట కూర్చోమంటే ఒక చోట ఇరవై నాలుగు గంటలు కూర్చోగలమా కూర్చోలేము సో తప్పక ఏంటంటే అది మారుతూ ఉంటుంది సో అది చూసుకున్నప్పుడు ఏంటంటే నక్షత్రాలు మారుతూ ఉంటాయి సో ఇరవై నాలుగు గంటలకి ఒకసారి నక్షత్రం మారుతుంది సో నక్షత్రం మార్పు ఉండదు లగ్నం మారుతుంది సో ఇన్ని చూసుకుంటే కానీ మనం ఒకటి చెప్పలేము అనమాట ఒక ఏదైనా అడ్వైస్ ఇవ్వాలన్నా ఒకటి చెప్పాలన్నా సపోజ్ ఎనిమిది చెప్పాలన్నా లేకపోతే పొంతన చెప్పాలంటే అన్నీ చూసుకోవాలన్నమాట కానీ జనరల్గా మనం ఇప్పుడు మాట్లాడేది తారాబలం గురించి సో తారాబలం అనేది ఏంటంటే జన్మ నక్షత్రం నక్షత్రం అనమాట జన్మ అంటారు తర్వాత సంపత్ తార అంటారు తార సంపత్ తార్విపత్ తార మూడోది క్షేమతార తర్వాత ప్రత్యక్తార తర్వాత సాధన తార తర్వాత నైదిన తార తర్వాత మిత్రతార తర్వాత పరమ మిత్రతార ఇప్పుడే మన వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే మన ఋషులు ఇవన్నీ మనం చెప్పింది కాదు ఋషులు చెప్పారు మనం దాన్ని పాటిస్తూ మనం చదువుకుని చెప్తున్నాము ఎంత గొప్పవాళ్ళు అంటే ఎంత చక్కగా చేశారు సో తొమ్మిది అంటే తొమ్మిది ఇంటూ మూడు అంతే కదా సో మూడు అంటే తొమ్మిది మనకేంటి గ్రహాలు ఉన్నాయి గ్రహాలు ఉన్నాయి సో ఒక్కొక్క గ్రహానికి మూడు నక్షత్రాలు సో మళ్ళీ ఒక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఎన్ని ఉంటాయన్నమాట సో మనం మాట్లాడుకునేది తారాబలం గురించి ఎందుకు ఇది రావాలి అంటే మనం ముహూర్తం ఎక్కువ మనం పెట్టుకున్నప్పుడు తారాబలం చూసుకుంటున్నాము అదొకటి కాకుండాను ఏదైనా మంచి కార్యం శుభకార్యం చేస్తున్నాం ఒక పూజ చేస్తున్నామంటే కూడా మనం తారాబలం చూసుకుంటాం అదొకటి కాకుండా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఓ ఏం లేదు నేను ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నాను అంటే కూడా తారా తారాబలం చూసుకుంటాం అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాము అంటే తారావలం చూస్తాం అలాగే ఉద్యోగానికి చేరుతున్నాము అంటే తారాబలం చూస్తాం అంటే రెండు ఉండాలి అంటే ఏవేవి మంచివి అనేది ఇప్పుడు చూద్దాం సో జన్మలో ఏంటంటే మనం ఎక్కువ చెప్పం అది అంత మంచిది కాదు కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి కొన్ని ఆపర్చునిటీస్ లాస్ అవుతారని అని చెప్పడానికేమో మనం ఎక్కువ చేయం సంపత్ తార సంపత్ తార అనేది ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా గ్ెన్ గెయిన్ అవ్వడానికి మనం ఆ తార పెడుతూ ఉంటాం అంటే బిజినెస్ పీపుల్కి మనం ఎక్కువ పెడుతూ ఉంటాం అన్నమాట సో విపత్ అనేది డేంజర్ అంటే రెడ్ సిగ్నల్ సో రెడ్ సిగ్నల్ అంటే ఏంటి అసలు పనులు అంటే ఎందుకు అవో పనులు ఈ తారకి ఈ తారకి మ్యాచింగ్ లేదు అనమాట ఎనిమిస్ సో తప్పక ఎనిమీస్ అని చెప్పద్దు బట్ ఏంటంటే విపత్ తారలు ఎప్పుడైనా చాలా మందికి మనం చూస్తూ ఉంటాం కదా ఆ విపత్ తారలో ఏదో ఒకటి జరుగుతుంది అనమాట అంటే నెగటివ్ ఆస్పెక్ట్ అనుకున్న ఆఫ్ లైఫ్ జరుగుతుంది తప్పక కొన్ని యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి అలాగే ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము డాక్టర్ దగ్గరికి ఎప్పుడు మనం విపత్ తారలు పంపించము అది చూసుకోవాలి ముహూర్తం చూసుకున్న వాళ్ళు అలాగే తారా బలం తెలిసిన వాళ్ళు కూడా అనమాట తర్వాత మనకి వచ్చేది ఏంటంటే మనకి క్షేమ తార అంటే క్షేమంగా ఉండాలి అంటే డాక్టర్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళచ్చు ఈ తారలో వెళ్ళచ్చు అంటే నెక్స్ట్ మనకి వచ్చేది ప్రత్యక్తార ప్రత్యక్తార అనేది ఏంటంటే అస్సలు ఏది పనిలో ఉన్నది కాన్ఫ్లిక్ట్స్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని చెప్తూ ఉంటారు దూరం అయ్యే ఛాన్సెస్ అంటూ ఉంటాం అనమాట ప్రత్యక్తార అస్సలు మంచిది కాదు సో నెక్స్ట్ వచ్చేది మనకి సాధన తార అంటే ఏంటి మనం ఒక ఇప్పుడు స్పోర్ట్స్లో ఉంటారు అండ్ ఆల్సో ఒకటి సాధించాలి అనుకుంటాం ఒక గోల్ పెట్టుకుంటాం సాధించాలి అనుకుంటాం అది పరిపూర్ణం అవ్వడానికి కూడా మనం సాధన తార పెడతాం ఎప్పుడు ఈ గోల్ పెట్టుకున్నప్పుడే మనం పెడతాం అనమాట ఈ టైంలో స్టార్ట్ చేయండి అని అది బిజినెస్ అవ్వచ్చు అది ఉద్యోగం అవ్వచ్చు లేకపోతే ఏంటంటే ప్రమోషన్ అవ్వచ్చు ఇంకా ముందుకు వెళ్ళాలి చాలా చాలా మంచిది అనమాట ఓకే నెక్స్ట్ నైదిన తార నైదిన తార అంటే అస్సలు చాలా చాలా ఫ్యామిలీతో కాన్ఫ్లిక్ట్స్ అస్సలు మంచిది కాదనమాట ఎస్పెషలీ రెండో పాదం ఈ నక్షత్రం రెండో పాదం అస్సలు మంచిది కాదు అని చెప్తూ ఉంటారు సో ఈ పాదాలు కూడా చెప్తాం అలాగే ఏంటంటే ప్రత్యేకతారకి నాలుగో పాదం చెప్తూ ఉంటాం అన్నమాట అంటే కౌంటింగ్ ఇప్పుడు అశ్వినికి సంపత్ తార ఏమో ఏమైంది బర్ణి అయింది విపత్ తార రోహిణి అయింది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా అశ్విని నక్షత్రం ఇప్పుడు జన్మ అనుకో జన్మతార జన్మతారలో మనం ఏంటంటే ముహూర్తాలు ఎక్కువ పెట్టామనమాట ఇది ఎక్కువ స్టార్ట్ చేయండి మనం ఎందుకంటే అది బ్యాలెన్స్ అవుతుంది అటు ఇటు కాకుండా అన్నమాట సో అంత మంచిది కాదు అన్న విషయం మీద మనం ఏంటంటే చేయము సంపత్తారులు చేయొచ్చు అసలు వద్దు అంటాం సో అశ్వినికి ఏంటంటే ఇప్పుడు మనకి సంపత్తార ఏమైంది అశ్విని భర్ణి కృతిక విపత్తార రోహిణి క్షేమత్తారో ఐదోది మృగశిర నక్షత్రం మృగశిర నక్షత్రం బుధుల్ స్టారు బట్ ఇక్కడ ఏంటంటే ప్రత్యక్తారైంది ఎవరికి అశ్విని వాళ్ళకి సో అది పనికిరాదనమాట సో ఇలా మనం లెక్కెట్టుకుంటూ వెళ్ళాలి సో వీటిలో ఏంటంటే అశ్వినికి ఇప్పుడు ఏమి మనకి తెలుసు కదా ఇప్పుడు ఐదో తార మంచిది కాదు మూడో తార మంచిది కాదు ఏడో తార మంచిది కాదు అనమాట సెవెంత్ అంటే అశ్విని నుంచి కౌంట్ చేయాలి సో ఏదో తార మంచిది కాదు ఎనిమిది తొమ్మిది చాలా మంచిది అంటే మిత్రతార పరమిత్రతార తార సో ఇలా కౌంట్ చేసుకుంటే తార బలం వస్తుందనమాట సో బట్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం మ్యాచింగ్కి చూడాలి అన్నా కూడాను మనం ఏంటంటే రాసుల వారిగా కూడా చూసుకుంటాం అదొకటి కాకుండాను ఈ స్టార్స్ అన్నిటికీ ఒక్కొక్క స్టార్కి ఒక్కొక్క అధిపతి ఉంటారనమాట ఇప్పుడు అశ్వినికి మనకి కేతు అయ్యారు బర్ణికి మనకి బీనెస్ సో ఇలాగా సో ఇవి వచ్చినప్పుడు ఏంటంటే ఎందుకు ఇది తీసుకున్నాను సబ్జెక్ట్ అంటే దీన్ని బట్టి మనకి విశేషాలు అనేవి కౌంట్ అవుతాయి సో అంటే ఏంటి మనం వెళ్ళే పీరియడ్ మనం నడిచే పీరియడ్ ఎలా ఉంది మన కర్మ ఎలా ఉంది ఇప్పుడు ఏం జరగబోతోంది ఎలా ఉంటుంది ఫ్యూచర్ అని చెప్పడానికి ఇవన్నీ చూసుకుంటాం తారని బట్టే స్టార్ని బట్టే మనకి దశా సిస్టమ్ అనేది వస్తుందనమాట సో దాన్ని బట్టి ఏంటంటే మన ప్రిడిక్షన్ అనేది వెరీ ఈజీగా ఇవ్వచ్చు ఇది ఒక మనిషికి కాదు అండ్ ఆల్సో మనం ఏంటంటే ఒక కంట్రీకి కానీ లేకపోతే ఒక ప్రదేశం కానీ ఒక బిజినెస్ కానీ వాటన్నిటి కూడా మనం చెప్పగలం ప్రిడిక్షన్స్ అనేది ఈజీగా ఇవ్వడం జరుగుతుందనమాట సో దేనికైనా తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ సపోజ్ ఇప్పుడు తారాబలం నేను ఇందాక చెప్పినప్పుడు ఇప్పుడు మూడో తార అయింది ఇప్పుడు అశ్విని మనం తీసుకున్న అన్ని తారలకి ఉంటాయి కదా అలాగా సో మూడో తారలో ఉన్న ఒక మనిషి ఎదురయ్యాడు మనకి అనుకుందాం కాసేపు ఇమీడియట్గా అదేంటంటే మనకి కంపాటబిలిటీ ఉండదు సో అట్రాక్షన్ అనేది ఉండదు పోనీ కంపాటబిలిటీ అని అట్రాక్షన్ అంటే ఏంటి వీళ్ళెవరు అన్నట్టు మనం చూస్తాం అది రిపల్ అవుతుందనమాట ఎందుకని ఇది మాట్లాడుతున్నాం అంటే ఇట్స్ బికాస్ ఆ ఎనర్జీ అనేది రిపల్ అవుతుంది మనకి సో అలాగే ఫిఫ్త్ త ఐదో తార అనుకుందాము అలాగే నైదిన తార ప్రత్యేక తార కూడా నైదిన తార ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్ అలాగే జన్మలో ఉన్న వాళ్ళకి కూడా కొన్నిసారి జన్మ జన్మ కూడా పడకపోవచ్చు అనమాట ఇవన్నీ మన మళ్ళీ మనం ఏంటంటే మనం రాసుల వారిగా చూసుకోవాలి ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా అశ్విని భరణి కృతిక మనకి కృతిక ఒకటో పాదం మనకి మేషంలో ఉంటాయి సో మేష రాశి వాళ్ళకి అలాగే ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి కుదరదు దాంట్లో ఉన్న స్టార్స్ హస్త నక్షత్రం ఉంటుంది ఉత్తరం ఉంటుంది దాంట్లో సో అవి కొన్ని కుదరవు అనమాట సో రిపెల్ అవుతాయి అలా ఎందుకు రిపెల్ అవుతాయి అనేది ఏంటంటే బికాస్ సిక్స్ ఎయిట్ అండ్ మనం ఏంటంటే ట్వెల్వ్ చెప్పుకుంటాం అనమాట సో దాంట్లో ఉన్న తారలు కొన్నిసార్లు రిపల్ అవుతాయి అంటే రాసులు ఇప్పుడు మేషరాశికి ఆరో రాశి మనకి కన్య అయింది ఎనిమిది ఏమైంది వృచ్చికమైంది పన్నెండు ఏమైంది మనకి మీనమైంది సో వీటిలో ఉన్న తారలకి వీళ్ళకి పొంతను ఉన్నప్పటికీ అంటే తారాబలం ఉన్నప్పటికీ కొంతవరకు పడదు అని చెప్తూ ఉంటాం పడదు ఇన్ ద సెన్స్ మనం పెళ్ళికి కానీ కంపాటబిలిటీ మనం చెప్తాం సో ఎక్కడ ఎలా ఉంది అని చూసుకుని దాన్ని బట్టి నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆ పడకపోవడం అనేది వస్తుంది ఆ ఎనిమిటీ అనేది వస్తుంది అనమాట ఇదంటే జనరల్గా మనం ఎందుకు చూస్తాము అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ముహూర్తం కోసం టైం కోసం అంటే ముహూర్తం అంటే ఏంటి మనం ఇంకా చాలా కాలకులేషన్ ఉంటుంది తారాబలం చూసినంత వరకు ఎందుకంటే మనం ఏదైనా మంచి కార్యం చేయాలి అన్న ఇదివరకు ఏంటి తారాబలం చూడకుండా బయటికి వెళ్ళేవాళ్ళు కాదు ఇప్పుడు తారే కదా ఇప్పుడు మనం పెట్టే ముహూర్తము టైము అది తారే కదా మళ్ళీ స్టారే కదా సో అప్పుడు రాదు కదా ఉండదు అంతే ఇప్పుడు అలాగే కంపాటబిలిటీ ఇంకా చాలా దోషాలు అవన్నీ కూడా చూస్తాం అనమాట సో జనరల్ గా మనం నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఎమ్యూనిటీ ఎందుకు వస్తుంది అంటే ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ దట్ ఏంటంటే ఎనర్జీ రిపెల్ అంటే గ్రహాలు అంటే ఏంటి ఎనర్జీయే కదా గ్రహం పట్టుకుంటుంది ఎనర్జీ అన్నీ అంటాం ఇలా లాగుతుంది అంటాం అనమాట సో ఆ గ్రహాలు కూడా ఎనర్జీయే సో ఈ ఎనర్జీ ఈ ఎనర్జీ రిపెల్ అవుతుంది అలాగే స్టార్స్కి ఎనర్జీ ఉంటుంది అన్నిటికీ ఎనర్జీ ఉంటుంది సో బో ఏంటంటే రిపెల్ అవుతుంది పడదు ఎక్కడో బ్యాలెన్స్ లేదు బ్యాలెన్స్ తప్పుతుంది అంటే ఈజీగా అందరికీ అర్థం అవుతుంది సో దాది తారాబలం సో ఒక్కొక్క రాశి వాళ్ళకి అంటే ఇప్పుడు రాశిలో నేను చెప్పినట్టు తొమ్మిది పాదాలు ఉంటాయి ఇప్పుడు మూడు పాదాలు మళ్ళీ కృతిగా పక్క దాంట్లో ఉంటుంది తర్వాత రోహిణి ఉంటుంది తర్వాత మృగశర ఉంటుంది మృగశర రెండు సో అలాగా సో ఇవి చూసుకున్నాము అంటే మళ్ళీ ఏంటంటే అధిపతులు ఉంటారు ఒక్కొక్క రాశికి కాదు నక్షత్రానికి అధిపతి ఉంటారు మళ్ళీ అధిదేవతలు ఉంటారు దేనికి ఎవరికి ఏం చేయాలి ఎలా చేయాలి అనేది కూడా వెరీ వెరీ రెమెడియల్ మెషర్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట కానీ జనరల్గా నువ్వు అడిగిన క్వశ్చన్కి ఎనిమిటీకి కంపాటబిలిటీకి తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ తారాలు స్టార్ మ్యాచింగ్ మ్యాచింగ్ కానీ కంపాటబిలిటీ కానీ ఈ మనం చెప్పిన ఈ స్టార్స్ ఎలా ఉంటుంది అంటే ఏంటి జన్మ సంపత్ విపత్ ఇవన్నీ ఉన్నాయి కదా ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి తెలిసిపోతుంది అనమాట అదొకటి కాకుండా మ్యారేజెస్ కూడా ఈ మధ్యన చాలామంది ఇవన్నీ చూసుకోకుండా చేసుకుంటున్నారు కొన్ని అయితే బాగా సక్సెస్ అవుతున్నాయి కొన్ని ఏమో విడిపోతాయి అసలు చేసుకోగానే విడిపోతున్నారు లవ్ మ్యారేజ్ అంటారు మళ్ళా అంటే లవ్ మ్యారేజ్ అంటే అట్రాక్ట్ అయ్యే కదా చేసుకున్నారు ఆయన కూడా అవ్వదు కంపాటబిలిటీ ఉండదు అనమాట సో చాలా మటుకు ఇవన్నీ మనం చెప్పేది ఏంటంటే మన ఋషులు వాళ్ళు చెప్పింది మన పెద్దలు చెప్పింది మన స్క్రిప్చర్స్ చెప్పింది మనం చెప్తున్నాం మనం కొత్తగా ఏమీ మ్యానుఫ్యాక్చర్ చేసి కొత్తగా చెప్పట్లేదు సో అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చైల్డ్ బర్త్ కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నారు ఎందుకంటే ఇదివరకు అయితే మనకి తెలియదు నార్మల్ డెలివరీస్ అయ్యాయి ఎప్పుడయ్యేవి ఎప్పుడైవే కూడా ఇప్పుడు ఇప్పుడేంటి మనకి చాలా మెడికల్ ఫీల్డ్ కూడా అడ్వాన్స్మెంట్స్ వచ్చేస్తాయి సో చాలామంది ఏంటంటే మనకి దీనికి సిజేరియన్కి సెక్షన్కి వెళ్తున్నారు సి సెక్షన్కే వెళ్తున్నారు సో దానికి కూడా ముహూర్తాలు పెట్టవలసి వస్తుంది సో ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ టైంలో పుట్టితే ఈ తారలో పుడితే బాగుంటారు ఆ దశలు బాగుంటాయి అదొకటి కాకుండా ఎక్కడెక్కడ ఈ గ్రహాలు వేరే ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే టైం అనేది వెరీ ఇంపార్టెంట్ మనం నడిచేది కూడా టైంలోనే సో అప్పుడు మన కర్మని మంచిగా చేసుకోవాలి అన్నప్పుడు మంచి కార్యాన్ని మొదలెట్టడానికి మంచి టైం చూసుకోవడంలో తప్పేంటి సో తప్పక అది చూసుకోవాలి అలాగే ముహూర్త బలం చూసుకోవాలి తారాబలం చూసుకోవాలి ముహూర్తం బాగున్నప్పుడు ముందుకు సాగితే మనకి సక్సెస్ అనేది ఈజీగా వస్తుంది మ్యామ్ ఇప్పుడు ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు కాబట్టి ఇప్పుడు దీంట్లో ఉన్న డిఫెన్స్ అవ్వచ్చు లేకపోతే గవర్నమెంట్ ఆఫీసర్స్ అవ్వచ్చు లేదా కంట్రీకి సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు ఈ నక్షత్రాలు ఉన్న వాళ్ళకి ఆపోజిట్ నక్షత్రాల వాళ్ళతో ఎలాంటి రిలేషన్ ఏర్పడుతుంది ఎలా ఉంటుందో తప్పక ఇప్పుడు మన తారాబలం గురించి మాట్లాడుకుంటున్నాము ఇక్కడ ఏంటంటే మూనెమో డెబిలిటేట్ అవుతుంది అంటే ఏంటి ఏ నక్షత్రం ఏ రాశిలో ఉన్నా కూడా దాని డెబిలిటేషన్ నీచ నీచం స్థితి అనమాట అంటే అనురాధ నక్షత్రం ఉంటుంది ఇందులో సో ఏంటంటే మనకి మళ్ళీ జ్యేష్ఠ ఉంటుంది సో దా వీటి ఏంటంటే కొన్ని నక్షత్రాలు నక్షత్రాలు నక్షత్రాలని కూడా చెప్తూ ఉంటాం అనమాట సో దీంట్లో ఏంటంటే పుట్టిన వాళ్ళు ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు కూడా గండం ఉంటుంది అని చెప్పుకుంటూ ఉంటాం సో ఇవన్నీ ఏంటంటే చూసుకుంటూ ఉంటే ఎస్పెషల్లీ మనం చూసామంటే ఈ ఈ రాసి కూడా యాజ్ సచ్ మనం చూసాము అంటే కూడా కొంతవరకు కుప్తం అంటే ఏంటి సీక్రెట్ దానికి మనం చెప్పుకుంటూ ఉంటాం సీక్రెట్ సబ్జెక్ట్స్ కానీ సీక్రెట్గా చేసేవి కానీ లేకపోతే ఇప్పుడు స్పైస్ ఉంటారు లేకపోతే మిలిటరీ ఉంటుంది మిలిటరీలో కమాండర్ ఉంటారు సీక్రెట్గా చేసేవి డిటెక్టివ్స్ అనుకుందాము ఇట్లాంటివి చెప్పుకో పోలీస్ అనుకుందాము అలాగే ఏంటి సైబర్ సెక్యూరిటీ అనుకుందాం ఇప్పుడు ఈజీగా అర్థం అవడానికి ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారనమాట సో వీటికి ఆపోజిట్ స్టార్స్ అని చెప్పినప్పుడు అని మనం చెప్పిన ఎప్పుడు మాట్లాడుకున్నట్టు మూడు ఐదు ఏడు ఇవే స్టార్స్ అనమాట ఈ స్టార్స్తో ఏంటంటే వాళ్ళకి అంత ఈజీగా పడదనమాట సో బేసిక్గా ఏంటంటే ఇన్వెంటర్సు ఇన్వెన్షన్స్ ఇలాంటివన్నీ కూడా దీంట్లో చాలామంది ఉంటారు మనకి ఏంటంటే పాలిటీషియన్స్ కూడా ఉంటారు అంటే నీచబంగ రాజయోగాలు కూడా ఉంటాయి మనం ఎప్పుడూ అది మాట్లాడుకుంటూ ఉంటాము కానీ తారాబలం మనం చూసుకున్నాము అంటే మనం ఇప్పుడు సపోజ్ బిజినెస్ పార్ట్నర్ కానీ లేకపోతే ఇప్పుడు ఒక ఫైనాన్షియల్ పార్ట్నర్ అనుకుందాం లేకపోతే ఇప్పుడు స్టార్టప్స్ అనుకుందాం దాంట్లో పార్ట్నర్స్ తెచ్చుకున్నప్పుడు ఏంటంటే లాసెస్ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తాయి అంటే ఇలాంటి తారాబలం లేని వాళ్ళు ఇద్దరికి ఇద్దరికి పొంతను లేని వాళ్ళు పాజిటివ్ ఎనర్జీ లేని వాళ్ళు అనుకుందాం కాసేపు అలాంటి వాళ్ళని ఆ తార వా ఉన్న వాళ్ళని తెచ్చుకుంటే కనుక కొంతవరకు కింద దిగజారే సూచనలు మనకి కనిపిస్తున్నాయి అదొకటి కాకుండాను మనం చూసాము అంటే ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ అవ్వడం కూడా ఇప్పుడు పార్ట్నర్స్ ముగ్గురు ఉంటారు నలుగురు ఉంటారు సో వాళ్ళందరికీ ఒకే స్టార్ కుదరకపోవచ్చు ఒక్కొక్కసారి ఏమవుతుంది స్టార్ట్అప్ అయిన తర్వాత పార్ట్నర్స్ కూడా వస్తారు సో అలాంటప్పుడు కూడా కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ ఉన్న స్టార్స్తో వెళ్తే కనుక ఆర్ అదర్వైస్ అట్రాక్షన్ లేని స్టార్స్తో వెళ్ళ రిపల్లింగ్ స్టార్స్తో వెళ్తే కనుక తప్ప తారాబలం అనేది మనం ఏం తెలుగులో చెప్తున్నాము ఇలాంటి స్టార్స్లో మనం ఈ స్టార్ట్ చేసినా కూడా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట అండ్ ఆల్సో ఏంటంటే ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నాం అంటే బికాజ్ ఇప్పుడు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది రావాలి కొంతవరకు మనం ఇబ్బంది పడతాము కొంతవరకు మనకు ముందుకెళ్ళాలని అనిపిస్తుంది అంటే ఏంటి పనికి తగిన శ్రమకి తగిన పనికి తగిన మనకి రాబడి రావాలి శ్రమకి తగిన ఫలితము రావాలి అంటే రెండు ఒకటే మనం మాట్లాడింది సో ఫలితం రావడానికి కొంచెం టైం పడుతుంది బిజినెస్ పీపుల్కి ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి స్టార్టప్స్కి అలాగే ఏదైనా ఒక ఇన్వెన్షన్ చేయడానికి లేకపోతే ఒక డిస్కవరీ చేయడానికి కూడాను సో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ వస్తే అడ్డంకాల కింద ఆబ్స్టికల్ కింద మనం తీసుకోవాలి అంటే మనం చేసే పనులు మనకి ఆగిపోతుంది పని ముందుకి సాగడం అనేది కొంచెం కష్టం అవుతుంది సో ఇలాంటి వాటికి మనం వెళ్ళకూడదనే మనం ఏంటంటే మన పెద్దలు ఎప్పటికైనా చెప్పింది ఏంటంటే మనకి కరెక్ట్గా సెట్ అయ్యే ఒక అట్మాస్ఫియర్ కావాలి సంతోషంగా ఉండాలి అంటే సంతోషంగా ఉన్నప్పుడు ఏమవుతుంది మనం ఏ పనైనా తొందరగా చేస్తాం అదొకటి కాకుండా ఏ గోల్ అయినా మనం తొందరగా సాధిస్తాం మనం అంటే దూసుకెళ్ళిపోవడం అనేది జరుగుతుంది సో ఈ ఈ అట్మాస్ఫియర్ సరిగా లేదు అంటే వర్క్ అట్మాస్ఫియర్ సరిగా లేదు మనతో పనిచేసే వాళ్ళు సరిగా లేరు అండ్ ఆల్సో పార్ట్నర్ సరిగ్గా లేరు అన్నప్పుడు ఆగిపోతుంది అండ్ ఆల్సో ఏంటంటే లాసెస్ వస్తాయి ఎక్కువ అలాగే స్టార్టప్స్ చాలామంది మనం చూస్తున్నాం డబ్బు లాసెస్ వచ్చేసేసి వాళ్ళు అప్పుల్లో పడిపోయి కింద పడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సో ఇవన్నీ ఏంటంటే ప్రివెంట్ చేయడానికి మనం చెప్పేది అనమాట ఏంటి ఇలా చేసుకోండి ఇలా చూసుకోండి అని చెప్పడం ఇదేంటంటే మన సబ్జెక్ట్ ఇవాళ చెప్పింది కాదు ఎప్పటి నుంచో అనాదిగా మనకి ఋషులు ఇచ్చిన ఒక సబ్జెక్టు రాసిన సబ్జెక్టు ఎప్పటి నుంచి ఎన్నో సెంచురీస్ నుంచి మనకి వచ్చిన సబ్జెక్ట్ అదే మనం నేర్చుకుని మనం చెప్తున్నాం సో ఈ కాలఘట్టంలో ఏంటంటే చాలామంది నమ్మకం అనేది కోల్పోయి ఉన్నారు కానీ దీంట్లో కొంతమైనా ట్రూత్ లేకపోతే ఇంత ఈ సబ్జెక్ట్ నిలవదు కదా ఏ సబ్జెక్ట్ అయినా అంతే సో ఇది కూడా ఏంటంటే మెదక్ మనం వేదాంగాలు చెప్తాం వేదంలో ఒక అంగం సో ఇది ఏంటంటే పాత్ ఆఫ్ లైఫ్ మనకి చూపిస్తుంది సో దాంట్లో తారాబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఒక సెక్టం సెక్టర్ అనమాట అందులో సో ఒక టాపిక్ అనుకుందాము సో అది తప్పక ఏంటంటే మనం చూసాము ఎప్పటి నుంచో జాతకాలు కూడా చూసుకుంటూ ఉన్నాం తప్పక ఇవన్నీ జరుగుతాయి అన్నమాట సో ఇవన్నీ చూసుకుని ముందుకెళ్ళడం అనేది మంచిది ఎప్పటికైనా మనకే మంచిది కదా సో వీళ్ళేంటంటే ఎప్పటికైనా సుబ్రహ్మణ్య స్వామిని కొలవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఏంటి నాగదేవతలకి పూజ చేయడము నా నాగదేవ అంటే ఏంటి పాములు పుట్టలు పుట్టలు పాలు పోస్తారు సో ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట అండ్ ఆల్సో నాగదేవతల్ని కొలవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే మంచిది వీళ్ళకి చాలా మంచిది ఎందుకంటే కొంచెం పైకి రావాలని మనం ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది సో తప్పక చేసుకుంటే మంచిది